సో హాయ్ హలో నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ రోజు వచ్చేసి ఆ రాజవొమ్మంగి సమీపంలో ఉన్నటువంటి ఓ singampalli అనే గ్రామంలోని చిన్న ఒక rope bridge అయితే ఉందన్నమాట. సో ఆ rope bridge దగ్గరికి మనం ఇప్పుడు వెళ్ళి ఆ rope bridge అనేది ఎలా ఉంది ఏంటి అనేది ఈ రోజు మనం ఎక్స్ప్లోర్ చేద్దాం, ఓకేనా? సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకి bridge కి దగ్గరలో అయితే మనం అయితే ఉన్నామండి. సో bridge కి దగ్గరలోనే మనకు ఈ చిన్న దుర్గమ్మ టెంపుల్ ఒకటి అయితే కనిపిస్తుంది మనకి ఇక్కడ. అక్కడ కనిపిస్తుంది కదండి, అదేనండి మనకి singampalli ఊరికి వెళ్ళే చిన్న rope bridge అనమాట. సో చూడడానికి అయితే చాలా బాగుంటుంది. చూద్దాం ఇప్పుడు దగ్గరికి వెళ్ళి ఎలా ఉంది ఏంటనేది, ఓకేనా? ఒక పెద్ద కాలువ అనమాట. సో కాలువకి singampalli ఊరు అనేది అవతల వైపు అయితే ఉంది. సో ఆ ఊరు నుంచి ఇటువైపు రావాలన్నా, ఈ ఊరు నుంచి అటువైపు వెళ్ళాలన్నా సో ఇక్కడ కనిపిస్తున్న ఈ rope bridge అనేది ఆధారం. సో చూసారు కదా, చూడడానికి అయితే చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే చూపిస్తాను ఎలా ఉంది ఏంటనేది. సో చూసారు కదండి, ఇదనమాట singampalli rope bridge అంటారు దీన్నే. సో ఇది వచ్చేసి పెద్ద కాలువ అన్నమాట. అదిగోండి చూసారు కదా, ఆ కాలువ చాలా పెద్ద కాలువ అయితే ఉంది ఇక్కడ. సో ఇది చూడండి కదులుతుంది. సో singampalli వాళ్ళు ఆ singampalli ఊరైతే ఇటువైపు ఉంటుందండి. సో ఇక్కడ నుంచి అటువైపు వెళ్ళాలన్నా, అటువైపు నుంచి ఇటువైపు రావాలన్నా సో ఈ rope bridge అనండి సో ప్రధాన ఆధారం అన్నమాట సింగంపల్లికి. సో ఇంకా ఓన్లీ ఇక్కడ వచ్చేసి బైక్ మాత్రమే వెళ్ళే ప్లేస్ అయితే ఉంటుంది ఈ రోప్ బ్రిడ్జ్ లో. సో బైక్ మాత్రమే ఇవతల నుంచి అవతలకి, అవతల నుంచి ఇవతలకి అయితే రాగలదు. సో పెద్ద ఫోర్ వీలర్ వెహికల్ ఏది కూడా ఈ bridge నుంచి అయితే యువతల వైపు కానీ అవతల వైపు కానీ వెళ్ళడానికి అయితే వీలుండదు అన్నమాట. అంత చిన్న bridge అయితే ఉంటది. సౌండ్ వినిపించిందండి మీకు ఇప్పుడు? I mean జంపర్లు అనుకుంటా, అటు సైడ్ క్వారీ ఒకటి ఉంది. సో అవనుకుంటా పేలుస్తున్నారు రాళ్ళు. చూసారు కదండి bridge అనేది ఎలా ఉంది ఏంటనేది. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇక్కడ నుంచి అయితే మొత్తం ఇలా జీడిమామిడి తోటలు అయితే ఉన్నాయి ఇక్కడ, singampalli ఊరికి సంబంధించిన జీడిమామిడి తోటలు. సో అక్కడ నుంచి మనకి అలా వెళ్ళిపోతే singampalli అనే ఊరైతే వస్తుంది. సో చూసారు కదా రోప్స్ అవంతా ఎలా ఉన్నాయో అదిగోండి.
ఆ సిస్టమ్ మెకానిజం అనమాట ఇక్కడ ఉంది. ఆ bridge మొత్తం అంతనా ఆధారం దీనిపైనే ఆధారపడి ఉంటుంది అనమాట. చూసారు కదా ఎలా ఉందో. ఇక్కడ నుంచి మొత్తం రోప్స్ అయ్యి, అవి రోప్స్ అంటే తాళ్ళు కాదండి, అవి ఐరన్ మెటల్ అనమాట అది. అదిగోండి ఎలా ఉందండి singampalli rope bridge అనేది. సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఓకేనా. ఇంకో విషయం ఏంటంటే ఈ rope bridge అనేది కదలదు అని అనుకోకండి, మనం నడిచేటప్పుడు ఊగుతూ ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడు అది కూడా ఎలా ఊగుతుంది ఏంటనేది చూపిస్తాను చూడండి, ఓకేనా. చూడండి ఇప్పుడు ఇక్కడ ఉండి ఊగుతాను, మీకు కనిపిస్తుందో లేదో తెలియదు. అదిగోండి ఊగినట్టు కనిపిస్తుంది కదండి, అదిగోండి. సో ఆ విధంగా అయితే ఊగుతూ ఉంటుంది అనమాట నడిచేటప్పుడు. ఈ కాలువ మాత్రం చూడండి ఎంత పెద్ద కాలువ ఉందో, అదిగోండి. కనీసం ఇక్కడ నుంచి లోతు చూసుకున్న ఇంచుమించు కరెంటు పోల్లు ఉంటాయి కదండి, కరెంటు పోల్లు ఒక రెండు స్తంభాలు నిలబెడితే ఎంత హైట్లో ఉంటుందో సో అంత హైట్లో అయితే ఈ bridge అయితే ఉందన్నమాట. సో అంత డౌన్లో పెద్ద కాలువ అయితే ఉంది. సో ఇప్పుడైతే మొబైల్ అక్కడ పెట్టేసి నెమ్మదిగా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాను. మొబైల్ కానీ పడిందంటే బిస్కెట్ ఇంకేం ఉండదు, ఇంకా కిందకి వెళ్ళిపోద్ది. సో ఇదనమాట, ఈ విధంగా అయితే ఉంది. రో అమ్మో బాబాయ్ బైక్ కీస్ ఇవి పడ్డా ఏం ఉండదు వెళ్ళడానికి ఇంకా. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట rope bridge అనేది. సో మీకు ఎలా అనిపించింది ఈ rope bridge? సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఊగుతుంది, అంతకన్నా ఎక్కువ ఊపకూడదులే. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ జాయింట్లు అయితే పోయినాయి అనమాట. సో ఊపుతుంటే అది ఊగుతుంది, అందుకని భయం వేస్తుంది. అదిగోండి చూసారు కదా ఎలాగవుతుందో. సో ఇదండి singampalli rope bridge అనేది, చిన్న bridge అనమాట. ఇప్పుడైతే ఒక బైక్ అయితే వస్తుందండి, చూద్దాం. అదిగోండి సింగిల్గా బైక్ రావడానికి మాత్రమే ఒక అవకాశం అయితే ఉందన్నమాట. సో బైక్ ఒక్కటే వస్తుంది, అలాగా ఆ విధంగా అయితే ఉంది. అదిగోండి. సో ఇప్పుడు చూసారు కదా ఒక బైక్ వచ్చింది. సో రెండు బైక్స్ కూడా రావచ్చు, కాకపోతే ఏంటంటే కొంచెం రిస్క్ ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి అటువైపు బైక్ కనిపించిందంటే ఇటువైపు ఆగిపోవాలి. సో ఇటువైపు బైక్ కనిపించిందంటే అటువైపు ఆగిపోయి క్రాస్ అయిన తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళాలన్నమాట. అది పరిస్థితి.
ఇదండి సింగంపల్లి చిన్న rope bridge అనమాట. ఈ ఊరి సమీపంలో ఏమైనా మంచి మంచి లొకేషన్స్ ఉన్నా, అలాగే వాటర్ ఫాల్స్ కానీ ఏమైనా ఉంటే నాకు ఈ వీడియో కింద కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. సో నేను మీ దగ్గరకు వచ్చి మీతో పాటు ఖచ్చితంగా ఆ యొక్క ప్లేస్ని అయితే ఎక్స్ప్లోర్ చేస్తాను. ఓకేనండి. సో వీడియో అయితే ఇంతేనమాట. సో మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. జై హింద్. రెండు ఊరి పేర్లు అయితే కనిపిస్తున్నాయి కదండి, అందులో కింద ఉంది కదండి అమీరేకుల, అదేనండి మా ఊరి పేరు. ఓకేనా.